2028లో జరగనున్న తెలంగాణ ఎన్నికల్లో భారీగా అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలు పెరగనున్నట్టు తెలుస్తోంది. శుక్రవారం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన కాంగ్రెస్ సామాజిక సమర భేరీ సభలో సీఎం రేవంత్ తన ప్రసంగంలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో 119గా ఉన్న అసెంబ్లీ స్థానాలు 153 వరకు పెరుగుతాయని, నాయకులు ఇకపై టికెట్ల కోసం ఢిల్లీ వెళ్లే పని లేదని, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి దారి ఖర్చులు కూడా ఇచ్చి పంపుతామని రేవంత్ అన్నారు. సీఎం చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాష్ట్రంలో తీవ్ర చర్చకు దారితీశాయి. రానున్న ఎన్నికల్లో నిజంగానే సీట్లు పెరుగుతాయా అని ఆశావాహులు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. అయితే నియోజకవర్గాల పునర్విభజన చట్టం ప్రకారం జనాభా లెక్కలు చేపట్టిన తర్వాత వచ్చే మొదటి ఎన్నికల నుంచి ఈ సీట్లు పెరగనున్నాయి. ఒక్కో పార్లమెంట్ స్థానానికి మరో 2 అసెంబ్లీ స్థానాలు పెరగనున్న నేపథ్యంలో తెలంగాణ అసెంబ్లీ స్థానాల సంఖ్య మరో 34కు పెరగనుంది. అంటే అసెంబ్లీ స్థానాలు మొత్తం 153 కానున్నాయి. ఇక పార్లమెంట్ స్థానాలు జనాభా ప్రాతిపదికన మరో 8కి పెరగనుండగా మొత్తం 25కు చేరనున్నాయి. కాగా 2026లో జనాభా లెక్కలు చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుండగా ఆ లెక్కల ప్రకారం వచ్చే ఎన్నికలు అనగా 2028లో తెలంగాణలో జరిగే ఎన్నికల్లో ఈ సీట్ల పెంపు ఉండనుంది. అలాగే మహిళా రిజర్వేషన్ చట్టం ప్రకారం ఎన్నికల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించాల్సి ఉండగా ఇకపై చట్టసభల్లో మహిళల సంఖ్య గణనీయంగా పెరగనుంది. అయితే అది కూడా జనగణన అనంతరం అమలు కానుంది. దీనిని దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సీట్ల సంఖ్య భారీగా పెరగనుందని వ్యాఖ్యానించారు.